కూటమి ప్రభుత్వానికి హనీమూన్ పీరియడ్ ముగిసినట్టేనా? ఉద్యోగ సంఘాల మీటింగ్, వారి మాటలు వింటే అలాగే అనిపిస్తోంది. ఎన్నికలప్పుడు ఇచ్చిన ఐఆర్ సంగతి ఏంటని అప్పుడే ప్రశ్నించడం మొదలెట్టేశాయి. పనిలో పనిగా సిపిఎస్ ను కూడా కలిపేసింది. మరి ప్రభుత్వం ఏం చేయబోతోంది? ఐఆర్, పిఆర్సీ, సిపిఎస్ పై తేల్చుతుందా?
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 75 రోజులు దాటింది. ప్రతిపక్షాల్లాగే ఉద్యోగ సంఘాలు కూడా ప్రభుత్వానికి తగినంత సమయం ఇవ్వాలనుకున్నాయో ఏమో, ఇప్పటి వరకు నోరు మెదపలేదు ఉద్యోగ సంఘాల నేతలు. అటు ఇటుగా 3 నెలలు కావస్తుండడంతో ఇప్పుడిప్పుడే నోరు విప్పడం మొదలెట్టారు. సమస్యల చిట్టా ఒక్కొక్కటిగా విప్పుతున్నారు. వాటిలో ప్రధానమైనది, అత్యంత కీలకమైనది మధ్యంతర భృతి. వాస్తవానికి 2023 జులై 1వ తేదీ నాటికి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి 12వ పీఆర్సీ పూర్తయి దాని ప్రకారమే వేతనాలు కూడా పడాల్సింది. కానీ జగన్ ప్రభుత్వం పీఆర్సీపై ఒక కమిటీని నియమించి మళ్లీ అధికారంలోకి వచ్చిన వెంటనే పీఆర్సీని అమలు చేస్తామని చెప్పింది. ఇంతలో జగన్ ప్రభుత్వం పోయి కూటమి ప్రభుత్వం వచ్చింది.
తక్షణమే 12వ పిఆర్సీ కమిషనర్ని టైం బౌండ్ కింద, అంటే కాల పరిమితి విధించి, ఇప్పుడు సంవత్సరాలు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టెక్నాలజీ వచ్చింది, అన్ని డేటా కూడా ఆన్లైన్లో ఉన్నాయి కాబట్టి సంవత్సరం 2 సంవత్సరాలు పొడిగించాల్సిన అవసరం లేదు. తక్షణమే పిఆర్సీ కమిషనర్ కాలపరిమితి విధించి నివేదిక తెప్పించుకొని 12వ పిఆర్సీలో అయినా మాకు న్యాయం చేయాలి.
అదే సమయంలో 12వ పీఆర్సీ ప్రకటించేలోపు ఇంటరిమ్ రిలీఫ్ ప్రకటిస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చాయి కూటమి పార్టీలు. తాము అధికారంలోకి రాగానే ఐఆర్ అనౌన్స్ చేస్తామని ప్రతిపక్ష నేతగా చంద్రబాబు హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే 75 రోజుల పాటు వెయిట్ చేసిన రెవెన్యూ ఉద్యోగుల సంఘం నేతలు రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికల హామీని గుర్తు చేశారు.
ప్రభుత్వం రాగానే ఐఆర్నిచ్చే సాంప్రదాయం గత దశాబ్దాల నుంచి మా పెద్దల కాలం నుంచి వస్తుంది. మరి ఆ సాంప్రదాయానికి గత ప్రభుత్వ హయాంలో మరి తిలోదకలు ఇచ్చారు. మేము అడిగాం, కోరాం, అయినా మేము తర్వాత ఆలోచిస్తాం, పిఆర్సీ సెటిల్ చేస్తాం రాగానే అని చెప్పారు తప్ప ఐఆర్ ఇచ్చేదానికి ముందుకు రాలేదు. కానీ మరి కూటమి ప్రభుత్వం ఐఆర్ ఇస్తామని చెప్పి వారి మేనిఫెస్టోలో పెట్టారు.
ఇక రెండో కీలక అంశం సిపిఎస్. వాస్తవానికి గత ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేసి దాని స్థానంలో జీపీఎస్ తీసుకొచ్చింది. దాన్ని అమలు చేసే ప్రయత్నం కూడా చేసింది జగన్ ప్రభుత్వం. కానీ అప్పటికే ప్రభుత్వం మారిపోవడంతో కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ జీపీఎస్ను కూడా ఆపేసింది. గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ కంటే మెరుగైన బెనిఫిట్స్ ఉండేలా కొత్త పథకాన్ని రూపొందిస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. దీంతో ఉద్యోగ సంఘాల నేతలు దీన్ని కూడా ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నారు.
జీపీఎస్ని ఇచ్చినటువంటి గత ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల్ని ఒక ఉన్నతాధికారి మరి పొరపాటునో ఎందుకు ఇచ్చాడో మాకైతే తెలియదు, కానీ అమలుని ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంతకం పెట్టిల్లాడు. దాన్ని తెలియగానే నిలుపుదల చేశారు. అప్పుడే ఆశ చిగురించింది. తప్పకుండా ఈ ప్రభుత్వం మాకు మంచి చేస్తున్న నమ్మకం ఉంది. దాన్ని చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటా అన్నారు. ఆ నమ్మకం మాకు బలంగా ఉంది. మాకు ఈపీఎస్లు జీపీఎస్లు ఏమి వద్దు, పాత పింఛను మీద మాకు ముద్దు.
ఉద్యోగ సంఘాల్లో కీలకంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆదివారం నాడు ఏలూరులో జరిగింది. ప్రధానంగా రెవెన్యూ శాఖ ఎదుర్కొంటున్న ఇబ్బందులు, వాటి పరిష్కారాల గురించి సుదీర్ఘంగా చర్చించారు. సమావేశం తర్వాత ఉద్యోగుల బాధలను ఏకరువు పెట్టారు ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు. ప్రతి కలెక్టర్ కార్యాలయంలో 8 సెక్షన్లు ఉండాల్సింది కేవలం 3-4 సెక్షన్లకే కుదించడం వల్ల ఉద్యోగులపై విపరీతమైన పనిభారం పడుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. చివరికి వాచ్మెన్లు కూడా లేనందునే మదనపల్లి లాంటి చోట్ల ఫైళ్ల దహనం వార్తలు వినాల్సి వస్తుందన్నారు. ఫైళ్ల దహనం కేసులలో రెవెన్యూ ఉద్యోగుల్ని అనుమానించడం కాకుండా వాస్తవాలను బయటపెట్టాలన్నారు.
మదనపల్లిలో ఆ ఫైల్స్ దహనం కేసు అందరం గమనించాం. ఈరోజు కూడా ఎవరు దోషులు అనేది లేదా ఇది ఉద్దేశపూర్వకంగా చేశారా అనేది ఎక్కడా కూడా చెప్పలేదు. ఇంకా సిఐడి విచారణ కొనసాగుతూనే ఉంది. ఎన్ని రోజులు కొనసాగుద్దో మాకు తెలియడం లేదు. కానీ మా ఉద్యోగులందరినీ కూడా భయభ్రాంతులు గురైపోతూ ఉన్నారు. అది యాక్సిడెంట్ కాదు, ఇన్సిడెంట్ అన్నారు. ఆ ఇన్సిడెంట్ ఎలా జరిగిందనేది కూడా అనేక రకాలు ఉండొచ్చు. కానీ మేమేదో దోషులుగా లేదా అది ఉద్దేశపూర్వకంగా తగలబెట్టినట్టు రికార్డులు రకరకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయి. దయచేసి ఒక్కసారి విచారణ కొనసాగి పూర్తయిన తర్వాత అప్పుడు మనం ఆలోచన చేద్దాం.
అదే సమయంలో జగన్ ప్రభుత్వంలో భూముల రీసర్వేలో జరిగిన పొరపాట్లకు రెవెన్యూ సిబ్బందిని బాధ్యులను చేయొద్దని కోరుతున్నారు. కొంతమంది స్వార్థపరుల, కబ్జాదారుల విశృంఖల చర్యలతో భూ యజమానులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు పెట్టాలనుకోవడం మంచి నిర్ణయమన్నారు ఉద్యోగ సంఘాల నేతలు. కొత్త ప్రభుత్వం ఇంకా కుదురుకోకముందే డిమాండ్లు, మౌలిక అంశాలపై ఉద్యోగ సంఘాలు ప్రశ్నించడంపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి.